అందరికీ జై భీమ్. నేను Rajesh Mahasena. Welcome to mahasena media.
PCC అధ్యక్ష పదవి స్వీకారం సందర్భంగా ఆమె మాట్లాడిన భాష కానీ,
ఇంకోటి ఏంటంటే అండి, వీళ్ళు ఎప్పటి నుంచో చెప్పేవారు, పవన్ కళ్యాణ్ గారు వచ్చే జగన్ రెడ్డి అన్నాడు ఒకసారి. ఆయన అలాగ అన్నాడని, జగన్ రెడ్డి అంటే ఎడుగూరు సంధిని జగన్మోహన్ రెడ్డి అని పిల్లపోతున్నావా, జగన్ రెడ్డి అంటే ఏంటి? వీడు సొంత చెల్లి వచ్చి జగన్ రెడ్డి అంట. నీ ఆ సై సినిమాలో విలన్ గడ్డేలా గుర్తొస్తుందండి నాకు. తిండి లేదు, నిద్ర లేదు, సుఖం లేదు, దెబ్బ మీద దెబ్బ అన్నట్టు. ఏంటండి హెరాస్మెంట్ అంటే, అన్నకి ఈ 4 సంవత్సరాలు చేసిన పాపాలన్నీ తిప్పుకొట్టడం మొదలెట్టేసేయండి. బ్యాడ్ టైం స్టార్ట్ అయిపోయింది. ఎందుకంటే పాపాలు ఎక్కువ రోజులు ఉండవండి, ఎవరికి తెలియకుండా చేస్తున్నాం అనుకుంటాం కానీ మనం రిజల్ట్ దేవుడు ఇమ్మీడియట్గా ఇచ్చేస్తాడు, ఇంకా అప్పుడు ఎవడో ఆపలేడు.
చేసిన హడావుడి కానీ ఇవన్నీ చూశాక ఆమె కుటుంబానికి, వైఎస్ఆర్ కుటుంబానికి సన్నిహితులుగా, అలాగే ఈరోజు వైఎస్ఆర్ కాంగ్రెస్ రూపంలో వైఎస్ రాజశేఖర రెడ్డి గారి ఆశయాలు కానీ ఆలోచనలు కానీ ఏవైతే ఉన్నాయో వాటికి పూర్తిగా పేటెంట్ కలిగిన వైఎస్ఆర్ కాంగ్రెస్ పార్టీ
అలా చూడండి, వైఎస్ రాజశేఖర రెడ్డి గారి ఆశయాలకి పేటెంట్ ఇచ్చేసాడటండి వీళ్ళకి. ఎప్పుడండి సజ్జల గారు హెలికాప్టర్ ఎక్కేటప్పుడే సంతకం పెట్టించుకున్నారా? ఎందుకంటే ఇంక హెలికాప్టర్ కింద దిగదని మీకు ముందే తెలుసా, ఆయన ఇంటికి రాడని. అప్పుడు పెట్టించుకున్నారు సంతకం, పేటెంట్ సంతకం. ఆయన ఆశయాలకు పేటెంట్ ఉందటండి వైసీపీకి. మరి ఏ ఆశయాలకు ఉందో మరి? ఇప్పుడు ఆవిడ వచ్చింది షర్మిల గారు, రాహుల్ గాంధీని ప్రధానమంత్రి చేయడమే నా ఆశయం అన్నాడట ఆయన. జగన్మోహన్ రెడ్డి గారు దానికి కంప్లీట్ వ్యతిరేకంగా వెళ్తున్నాడు. మరి ఆయన ఆశయాలు ఏంటండి?
నాయకులు కానీ, అలాగే ఆ పార్టీ అధ్యక్షులు రాష్ట్ర ముఖ్యమంత్రి జగన్మోహన్ రెడ్డి గారు రాజశేఖర రెడ్డి గారి తనయుడుగానే కాకుండా ఆయన రాజకీయ వారసుడుగా కూడా తను నిరంతరం
తనయుడుగానే కాకుండా రాజకీయ వారసుడు కూడా అన్నట్టండి. ఇది ఎక్కడ చెప్పారు మరి? రాజశేఖర రెడ్డి గారు ఎక్కడని చెప్పారు అంటే, ఇతని మాటలు ఏంటంటే, ఇప్పుడు వైఎస్ రాజశేఖర రెడ్డి పేరు ఎత్తుకునే పేటెంట్ మాకు మాత్రమే ఉంది, జగన్మోహన్ రెడ్డి కొడుకు మాత్రమే కాదు రాజకీయ వారసుడు కూడా ఇతనే, షర్మిల మాటలు ఎవరు నమ్మకండి అని. వాస్తవానికి చెప్పాలంటే రాజశేఖర రెడ్డి ఆశయాల కోసం, రాజశేఖర రెడ్డి గారు అనుకున్న దానికోసం పనిచేసేది షర్మిల గారే చేస్తున్నారు ఇప్పుడు. ఎందుకంటే ఆయన కాంగ్రెస్ పార్టీ నాయకుడు, ఇప్పుడు కాంగ్రెస్ పార్టీలో చేరింది. ఇంకా ఇంకోటి చెప్పాలంటే జగన్ రెడ్డి సాధించలేని ఘనత కూడా షర్మిలారెడ్డి సాధించింది. ఎలాగంటే రాజశేఖర రెడ్డి గారు చనిపోయిన తర్వాత జగన్ రెడ్డి అడిగాడు, నాకు పీసీసీ ఇవ్వండి, నాకు ముఖ్యమంత్రి ఇవ్వండి అని. చే అతలు అన్నారు. కానీ అదే అధిష్టానం షర్మిలారెడ్డిని పిలిచి నువ్వు ఉండమ్మా అధ్యక్షురాలు అని ఆవిడికన్నా అవకాశం ఇచ్చారు. కానీ జగన్ రెడ్డికి మాత్రం ఇవ్వలేదు వాళ్ళు. అంటే జగన్ మీద సోనియా గాంధీ గారికి నమ్మకం లేదు, ఎందుకంటే ఆయన అవినీతిపరుడు కదండి. అన్ని కేసులు, 16 నెలలు జైలు, సిబిఐ కేసులు, ఛార్జ్షీట్ అన్నీ ఉన్నాయి అతని మీద. అతనికి ఎలాగిస్తారు అవకాశం? ఈవిడంటే ఈవిడ మీద కేసులు లేవు కాబట్టి రాజశేఖర రెడ్డి గారి వారసత్వం ఉంది కాబట్టి అధిష్టానం మాత్రం రాజశేఖర రెడ్డి గారి వారసత్వాన్ని షర్మిలారెడ్డికే ఇచ్చారు, జగన్ రెడ్డికి ఇవ్వలేదు. ఇది క్యాచ్ చేయాలి పాయింట్ మీరు. అందుకని ఇతను వచ్చేమంటాడు, ఆయన పేటెంటు మాదే, ఆయన వారసత్వం మాదే, కాంగ్రెస్ పార్టీ ఇచ్చిందని ఆవిడ అనుకోకండి, మేమే. బాబా బాబా, ఈ తెలివితేటలు రాష్ట్రం బాగు కోసం ఉపయోగిస్తే బాగుండేమో సజ్జల సార్.
వ్యక్తిగతంగా శ్రమించడం, ప్రజల్లో మమేకం కావడం, ఆ ఆశయాలు కట్టుబడడం, నిబద్ధతతో పనిచేయడం, ఆ రకంగా ప్రజలు, ముఖ్యంగా పేదలు, దళితులు, మైనార్టీలు, ఎస్టీలు, వెనుకబడ్డ వర్గాలు, మొత్తంగా సమాజం, ఆంధ్రప్రదేశ్ రాష్ట్రం మొత్తం హక్కును చేర్చుకున్న నాయకుడుగా
కేవలం వైఎస్ఆర్ కాంగ్రెస్ అని పెట్టారు కాబట్టి వీళ్ళు ఉన్నారు. ఏ రోజైతే జగన్మోహన్ రెడ్డి అధికారంలోకి వచ్చిన తర్వాత ఆయన బీజేపీకి అనుకూలంగా ఉండటం మొదలుపెట్టాడో, అతని కేసుల కోసం బీజేపీ చేసిన ప్రతి బిల్లుకి ఎప్పుడైతే అతను ఓట్లేసాడో, ఈ దళితులు కానీ మైనార్టీలు కానీ క్రిస్టియన్స్ కానీ అతన్ని చీకొట్టి బయటికి వెళ్ళిపోయారు అనేది వాస్తవం. ఆ విషయం మీకు కూడా తెలుసు సజ్జల రెడ్డి గారు. మీకు బుల్లెట్ దిగిందని చాలా రోజుల క్రితమే మీకు తెలుసు. కొవ్వెక్కువైపోయి మనకు అర్థం కావట్లేదు అంతే.
ఆయనతో పాటు అడుగులేస్తున్న కార్యకర్తలుగా మేము అందరం బాధపడ్డాం. ఒక రకంగా జాలి కలుగుతుంది. ఎందుకంటే హఠాత్తుగా ఆకాశం నుంచి ఊడిపడినట్టు అటు నుంచి రావడం, నిన్నటి వరకు తెలంగాణ రాష్ట్రంలో ప్రయోగం చేయడం, ఆ తర్వాత ఉన్నట్టు ఇక్కడ
ఇంట్లో వైఎస్ రాజశేఖర రెడ్డి గారి కూతురు ఒక జాతీయ పార్టీకి అధ్యక్షురాలు అయిందని ఎవరైనా ఆనందింతారు. కానీ ఆ మహిళ మీద పడి ఎడుతున్నారండి వీళ్ళందరూ. మొత్తం వైసీపీ టీం మొత్తం ఒక మహిళను కూడా చూడకుండా ఆవిడ మీద ఇంత ఘోరమైన దాడి. మహిళలకి ఇచ్చే గౌరవం ఇదా? అక్క చెల్లెమ్మలు అంటాడు మా అన్న. సొంత చెల్లెమ్మకి ఇచ్చే గౌరవం ఇదా? సొంత చెల్లినే గుర్తించినోడు, సొంత చెల్లినే క్షమించినోడు, క్షమించడం అంటే ఇలాంటి ట్రోలింగ్ చేయకుండా ఈ మిగతా వాళ్ళని బాగా చూస్తాడండి ఆయన. అరే రే రే రే,
ప్రత్యక్షం కావడం, అక్కడ ఉన్న వాళ్ళు ఎక్సెప్ట్ కేవీపీ గారు తప్ప ఆమెకు వ్యక్తిగతంగా సన్నిహితంగా తెలిసిన వాళ్ళు లేరు. రవీరాయుడు గారు కొంత ఏమైనా పరిచయం ఉంటే ఉంటారు. వాళ్ళ నాన్నతో అప్పట్లో ఆ క్యాబినెట్లో ఉన్నారు, సన్నిహితంగా ఉండేవాళ్ళు. మిగిలిన ఎవరు ఆమెకు ఎవరో తెలియదు. కొన్ని కాంగ్రెస్ పార్టీ గురించి ఏమైనా పూర్తి తెలుసా అంటే తెలిసిందంతా తన కుటుంబాన్ని ఎంతగా హెరాస్ చేసింది ఆ పార్టీ.
కాంగ్రెస్ పార్టీ తన కుటుంబాన్ని ఎర్ర చేయలేదు సజ్జల సార్. కేవలం జగన్మోహన్ రెడ్డి గారు ఆయన చేసిన అక్రమాలు, అక్రమ ఆస్తులు, లంచాలు, ఆయన పెట్టుకున్న కంపెనీలు, ఆయన దోచుకున్న విధానం ఆంధ్రప్రదేశ్ హైకోర్టు వారి దృష్టిలో పెడితే వాళ్ళు సిబిఐ ఎంక్వైరీ చేస్తే సిబిఐ వాళ్ళు వచ్చి ఇక్కడ సాక్ష్యాధారాలు ఉన్నాయి కనుక ఈయన తీసుకెళ్ళి బొక్కలో దోస్తారు. దీనికి కాంగ్రెస్ పార్టీ ఏం చేసింది, లేకపోతే తెలుగుదేశం పార్టీ ఏం చేసిందండి? ఎన్ని రోజులు ఇలా జనాలు మభ్య పెడతారు సజ్జల సార్? వాస్తవాలన్నీ బయట పెట్టాలని ప్రజలందరికీ తెలిసిపోయాక ఇప్పుడు మీరు చెప్పేది అబద్ధం అని తెలియనంత వరకు మీరు చెప్పొచ్చు. మీరు అబద్ధం అని చెప్పిన తెలిసిపోయిన తర్వాత కూడా చెప్తే చాలా చీప్గా ఉంటుంది కదండి. ఆ కుటుంబాన్ని ఎక్కడండి వాళ్ళు హింస పెడతా? జగన్ రెడ్డి చేసిన తప్పులకి, చేసిన అక్రమాలకి జైలుకి వెళ్ళి వచ్చాడు. అంటే ఈ రాజశేఖర రెడ్డి గారి కొడుకు కాబట్టి, సజ్జల సార్కి మీకు బంధువు కాబట్టి ఎన్ని చేసినా సరే ఎవరు పట్టించుకోకూడదా? కేసులు పెట్టకూడదా? జైల్లో పెట్టకూడదా? జైల్లో పెడితే ఆ పార్టీ మాకు ద్రోహం చేసిందంటారా? మీరు మాత్రం తప్పులు చేయకుండా ఉండరా? ఏం బ్రతుకండి ఇది? ఇది ఓ బ్రతుకే.
రాజశేఖర రెడ్డి గారి మరణానంతరం రాష్ట్రానికి అన్యాయం చేయడంతో పాటు కుటుంబానికి ఎట్లా అన్యాయం ద్రోహం చేసింది. ఏ రాజశేఖర రెడ్డి గారు అయితే రెండుసార్లు ఆ పార్టీ కేంద్రంలో అధికారం రావడానికి ఆయన చేసిన కృషి ప్రధాన కారణమని అప్పుడు ప్రధాని కూడా మన్మోహన్
అంటే కొంచెం చెప్పామంటే కొంచెం ఉండాలండి. ఒక రాష్ట్రం మనది తెలుగు రాష్ట్రం, ఆంధ్రప్రదేశ్ అనే రాష్ట్రం. ఆవిడ 33 ఎన్ని ఎంపీ సీట్లు ఉండేవి. 33 ఎంపీ సీట్లు మొత్తం టోటల్ అయితే 594 ఎన్నో సంథింగ్ అప్పుడున్న పరిస్థితి. అన్ని సీట్లలో ఈ 33 ఎంపీ సీట్లు ఉన్న ఈ రాష్ట్రంలో ఎగ్గించిన ఈ సీఎం పైన కేంద్రంలో వాళ్ళ అధికారంలో తీసుకొచ్చాడా? ఎవడని చెప్తే కొంచెం నమ్మేలా చెప్పండి. మీరు చెప్పే మాటలు జగన్ రెడ్డి నమ్మేస్తున్నాడు కదా అని ఊరందరికీ చెప్పకండి బాబా, మాటలు సిరాకు వచ్చేద్ది. ఒక రాష్ట్రంలో పరిస్థితి, అది కూడా మన హిందీ రాష్ట్రం కాదు, ఇది రీజనల్ లాంగ్వేజ్, ఇది పక్క రాష్ట్రం కూడా మన భాష అర్థమవుదు. పోనీ రాజశేఖర రెడ్డి గారు ఏమన్నా స్టార్ క్యాంపెయినర్గా దేశం తిరిగేసాడు అంటే దేశంలో ఆయన ఎవరికి తెలీదు, ఒక మన తెలుగు రాష్ట్రాలకు తప్ప. ఆయన వల్ల కాంగ్రెస్ పార్టీ అధికారంలో రావడం ఏంటంటే, సోనియా గాంధీ దయ వల్ల, రాహుల్ గాంధీ దయ వల్ల రాజశేఖర రెడ్డి గారు ముఖ్యమంత్రి అయ్యారనండి, బాగుంటుంది. అంతేగాని మన దయ వల్ల వాళ్ళు రావటం ఏంటండి బాబు. ఇంకా అమెరికా ప్రెసిడెంట్ కూడా మీరే నెగ్గించాను అనలేదు.
సింగ్ గారు చెప్పిన రాజశేఖర రెడ్డి గారి కుటుంబాన్ని ఆయన మరణానంతరం తర్వాత జరిగిన పరిణామాలు నేను దాన్ని లోతు పోదలుచుకుంది, ఎందుకంటే అందరికీ తెలుసు.
లోతు పోతే సిరిగి సేట అయిపోద్దని మీకు తెలుసు.
ఆ రోజు ఆ పార్టీ నాయకుడు శంకర్రావు నేరుగా రాజశేఖర రెడ్డి గారి పేరు ఛార్జ్షీట్లు కూడా పెట్టిన పార్టీ కాంగ్రెస్ పార్టీ.
పెడతారండి, పార్టీలు పెట్టవు.
అన్న
ఛార్జ్షీట్లో సిబిఐ, ఎన్ఐఏ, పోలీసు, సిఐడి వీళ్ళు పెడతారు. పార్టీలు ఎలా పెడతాయండి ఛార్జ్షీట్లోని? ఇప్పుడు రాజశేఖర రెడ్డి గారి హయాంలో ఉన్నప్పుడే కదా జగన్ రెడ్డి అంత దోచుకున్నాడు. మరి ఆ బాధ్యత సీఎం మీద కదా ఉంటుంది. ఎక్కడో ఏదో జరిగింది, అదేంటది స్కిల్ స్కాము, లాడెవడో ఎక్కడో ఏదో చేశాడు ఢిల్లీలో, అక్కడ ఏదో 17 కోట్లు తేడా వచ్చింది, దానికి కారణం ఇలాగ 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 తీసుకొచ్చి సీఎంఏ కారణం అన్నారు కదా మీరు. మరి ఏకంగా 1,00,000 కోట్లు ఈ రాష్ట్రంలో జగన్ రెడ్డి దయ వల్ల 1,00,000 కోట్లు హాంఫట్ అయిపోతే మరి ఇక్కడ ఉన్న సీఎం గారికి బాధ్యత లేదా? ఆయన పేరు పెట్టరా ఇది ఎఫ్ఐఆర్లో? అది కూడా తప్పే.
ఈరోజు ముఖ్యమంత్రి జగన్మోహన్ రెడ్డి గారు 16 నెలలు అక్రమంగా జైల్లో పెట్టారు.
అక్రమమా?
ఆ తర్వాత
అక్రమం అది.
ఆ పార్టీ నాయకులే మీరు గమనిస్తే ఆ రోజు ఆ పార్టీ నాయకుడు శంకర్రావు, అలాగే ఇటువైపు నుంచి టీడీపీ నుంచి ఎర్రన్నాయుడు గారు, ఇంకొకరు అశోక్ గజపతిరాజు, వాళ్ళు కలిసి వేసిన కేసులు, కుమ్మక్కై వేసిన కేసు.
కుమ్మకు కాదండి, తప్పు జరిగితే ఎవరైనా కేసు వేస్తారండి. రాష్ట్రంలో పక్కన దోచుకుంటూ పోతుంటే అటు కాంగ్రెస్, తెలుగుదేశం, అప్పుడు ఒకళ్ళు జనసేన, జనసేన ఎవరుంటే వాళ్ళు కేసులు వేస్తారు కదా. అంటే మీరు దోచుకుంటూ పోతుంటే ఎవరు మాట్లాడకూడదా? మేము గిల్లెత్తుంటాం, మీరు మాట్లాడకూడదు. మేము రెడ్డి గారులం కాబట్టి మేము వచ్చాం అంటే రెడ్లు అందరినీ కంటలేదండి నేను, కేవలం ఈ వైసీపీలో వైఎస్ఆర్ ఫ్యామిలీ నుంచి వచ్చిన జగన్ రెడ్లు మాత్రమే.
మేము దోచుకుంటూ ఉంటాం, మీరు కేసులు వేయకూడదు. కేసులు ఎత్తే అగో మా మీద మేము వేరే పార్టీ వాళ్ళు కాబట్టి కేసులు వేస్తారండి అంటాం. ఇటు ఇన్ని ఆధారాలు ఉన్నా కూడా జగన్ రెడ్డికి 2004 ముందు లోటస్ పాండ్ లేదు కదా, 2004 ముందు ప్యాలెస్లు లేవు కదా, కడప ప్యాలెస్ లేదు, బెంగళూరు ప్యాలెస్ లేదు, భారతీ సిమెంట్స్ లేదు, సండూరు పవర్ లేదు, ఈ కంపెనీలు ఏమీ లేవు కదా 2004 ముందు. 2004 తర్వాత కదా సాక్షి కానీ, Sakshi paper, Jagathi publication, Sakshi media ఇవన్నీ కూడా 2004 వాళ్ళ నాన్న సీఎం అయిన తర్వాత కదా వచ్చాయి. మరి అవన్నీ ఎలాగొచ్చాయి తెలియదా జనాలకి? అవన్నీ మీరు సంపాదించుకుంటూ జనం సొమ్ము దోచుకుంటూ పోతారా? మీ మీద ఎవరు కేసులు పెట్టకూడదా? కేసులు పెడితే కుమ్మక్కై పెట్టారు, అక్రమంగా కేసులు పెట్టారు, అక్రమంగా 16 ఎవడన్నా 2 రోజులు 3 రోజులు పెడతాడు జైల్లో. లేదా చంద్రబాబు నాయుడు గారిని పెట్టినట్టు 53 రోజులు పెట్టారంటే అది అక్రమం. 16 నెలలు ఎవడన్నా పెట్టగలడా? 16 నెలలు.
ఆ కేసులో ఛార్జ్షీట్లో రాజశేఖర రెడ్డి గారి పేరు పెట్టింది పార్టీ. సోనియా గాంధీ గారు చెప్తేనే పెట్టారని చెప్పి తర్వాత శంకర్రావు గారు ఆయనే తనంతా తనే
శంకర్రావు గారు మీ సేవలో చెప్పారా సోనియా గాంధీ పెట్టమంటేనే పెట్టానని? ఏమన్నా చెప్తావా నువ్వు? వినేవాడు ఉండాలి కానీ ఏమన్నా చెప్తావు నువ్వు?
మీడియాతో కూడా చెప్పారు. అలాగే తర్వాత ఇప్పుడు ఆ పార్టీ నుంచి బయటకు వచ్చినట్టున్నారు గులాం నబీ ఆజాద్ గారు. ఆయన కూడా జగన్మోహన్ రెడ్డి గారి మాట విని ఉంటే ఈ కేసులు పెట్టేవాళ్ళం కాదు, ఇలాంటి తప్పు.
అది ఎప్పుడన్నాడు ఎవడన్నాడు ఎవరికి తెలియదండి. ఇంకా మనోడిని ఎలాగో చెప్తే సోనియా గాంధీ రాహుల్ గాంధీ కూడా వచ్చి జగన్మోహన్ రెడ్డి గారు నిర్దోషి, మేమే కావాలని దొంగ కేసులు పెట్టామని నాతో అన్నారు, ఎడం చెవిలో చెప్పారు. సోనియా గాంధీ రాహుల్ గాంధీ కూడా చెప్పారు జగన్మోహన్ రెడ్డి అయితే నిర్దోషి అంట. అలాగే సుప్రీంకోర్టు చీఫ్ జస్టిస్ కూడా వచ్చి నాతో చెప్పాడు జగన్మోహన్ రెడ్డి అయితే ఏ పాపం పుణ్యం తెలీదు, అమాయకుడు అండి, నోట్లో అట్టుపండు పెడితే కొరకన వద్దని అడుగుతాడండి అని చెప్తాడు ఇతను సజ్జల రామకృష్ణారెడ్డి. ఇలాంటి వాళ్ళ మాటలు ఇంకా రాష్ట్రంలో ఎవరైనా నమ్ముతున్నారండి? ఇంకా నాకు కూడా మాట్లాడాలనిపించట్లేదు ఇంక ఇతని మాటల మీద. అయ్యా అదండి పరిస్థితి. చూశారు కదా షర్మిలమ్మని ఎలాగా ఏ స్థాయిలో ట్రోల్ చేస్తున్నారు. అది వైసీపీ నైజం. వాళ్ళ అధికారానికి అడ్డొస్తే సొంత బాబాయినే ఆలోచించకుండా లేపేశారు. సొంత బాబాయ్ కూతురు మీదే కేసు పెట్టారు. తండ్రి కోల్పోయిన తండ్రిని చంపారనే న్యాయం చెయ్యన్న సాయం అడిగిన సొంత చెల్లి మీద కేసు పెట్టారు, వాళ్ళ భర్త మీద. సొంత తల్లిని బయట ధర్మేశారు, సొంత చెల్లిని ఆస్తికి ఇస్తే ఏం లేదని బయట ధర్మేశారు. ఇప్పుడు ఆ చెల్లి ఏదో ఆవిడ సమర్థతతో ఓ నేషనల్ పార్టీలో ఆవిడ పీసీసీ అధ్యక్షురాలు అయితే ఆవిడ మీద, ఆవిడ క్యారెక్టర్ మీద ఇలాంటి అక్రమ సంబంధాలు అంటగడుతూ ఇలాంటి ప్రచారం చేస్తారు. సైకోలు కదండి వీళ్ళు. ఇలాంటి సైకోల్ని కూడా రోజు 30 రూపాయలు ఇచ్చారని మనం భరించాలా? ఆ 30 రూపాయల ముష్టి కోసం ఒకసారి ఆలోచించండి ఆంధ్రప్రదేశ్. ఉంటాను సార్. జై భీమ్, జై భారత్, జై జై మహాసేన, జై తెలుగుదేశం, జై చంద్రబాబు, జై జై లోకేష్ అన్న.